ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని మీ సంకల్పాలు నెరవేరితేనే సందర్శించండి అండి. Thank you so much అండి. నాకెందుకు వీడియో సడన్గా చేయాలనిపించింది. అసలు మీ పర్సన్లో ఏం మార్పు వచ్చింది, మీ గురించి ఏం తెలుసుకున్నారు, మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, మీ గురించి పాజిటివ్ తెలుసుకున్నారా, నెగిటివ్ తెలుసుకున్నారా, ఎలాంటి మార్పు వచ్చింది మీ పర్సన్లో, మరి మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇచ్చారు, ఇవ్వబోతున్నారు, ఎందుకు వచ్చింది ఆ మార్పు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఉన్నట్టుండి మార్పు ఏంటి మీ పర్సన్లో, ఉన్నట్టుండి మార్పు ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ కంటెంట్ తీసుకున్నానండి నేను. మీకు ఎంతమందికి ఒకవేళ ఎవరికైనా మీ పర్సన్ ఏదైనా మార్ మార్పు వచ్చినట్టు కనిపిస్తే ఆ మార్పు ఏంటి, ఎందుకోసము ఆ మార్పు వచ్చింది అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. The Empress, the Lovers, Ace of Pentacles. Okay అండి, Eight of Cups, Three of Wands, Queen of Pentacles, Knight of Swords, Seven of Swords, Nine of Wands, Five of cups. Okay అండి. Two of wands, bottom of the deck. ఇక్కడ మనకి క్లారిఫికేషన్ ఉన్నాయండి త్రీ కార్డ్స్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ కరెక్ట్గా చెప్పండి, అసలు ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, నైన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది, అసలు వీళ్ళ పర్సన్లో ఈ చేంజ్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓకే ఓకే అండి. Nine of wands, the fool ఏంటి, the pool. Okay అండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏ విషయంలో? ఓకే అండి. మనము ఇప్పుడు the high priestess. మీరు ఏంటంటే మీ పర్సన్లో సడన్ చేంజ్ ఏంటంటే వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో నుంచే మిమ్మల్ని చాలా చాలా గమనించారు. ఏం గమనించారంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా అనుకున్నారండి వాళ్ళు. ఒక రాజు రాణి లెవెల్ పర్సన్ మీరు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చాలా ఇష్టపడ్డారు మిమ్మల్ని, చాలా చాలా అంటే ప్రేమ గౌరవము ఈడ చాలా అనుకున్నారు. ఏంటి అంటే మీ దగ్గర ఉంటే ఒక బ్రైట్ లైఫ్ మీరు ఉంటారు, మీరు ప్రేమతత్వము మీ ఇద్దరి మధ్యలో చాలా చాలా ప్రేమ ఉంది అని చెప్పేసి మీరు ఒక యువరాణి యువరాజు లాంటి పర్సన్స్, అంటే మీరు ఒక పది మందికి చెప్తే వినేటువంటి లెవెల్లో మీరు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. లేదంటే మీరు ఒక బే బాస్ లెవెల్ మనిషి వ్యక్తులు, మీరు ఒక మంచి లైఫ్ గ్రేట్ లైఫ్ని లీడ్ చేస్తునేటువంటి వ్యక్తులు, మీరు చాలా ప్రేమ స్వరూపులు అని కూడా వాళ్ళు అనుకున్నారండి. మీ దగ్గర ఉంటే మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అందుకనే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ అనుకున్నారండి. మీ ఎందుకనంటే మీ దగ్గర మదర్ ఫాదర్ ఏంటి ప్రేమ మీతో దొరుకుతుంది అని చెప్పేసి వాళ్ళు అర్జెంటుగా మీ దగ్గరికి రావాలనుకున్నది వాస్తవం. కానీ ఇక్కడ వచ్చింది మీ పర్సన్లో చేంజెస్ ఇవన్నీ అనుకున్నారు. కానీ వాళ్ళు ఏమైందంటే వాళ్ళకి ఎందుకో చాలా బాధ, ఈడ మనకి ఏంటంటే క్లారిఫికేషన్లో చాలా బాధపడుతూ ఉన్నారు. అంటే మీ దగ్గరికి వస్తే మీరు ఒక దైవికపరమైనటువంటి వ్యక్తులు అనుకోవచ్చండి. మిమ్మల్ని తప్పుగా ఆలోచిస్తే వాళ్ళకి ఏదో ఇబ్బంది జరిగే విధంగా అనిపించినట్లు ఉందండి. అందుకనే మనకి ఈడ క్లారిఫికేషన్లో మీ పర్సన్లో సడన్ చేంజెస్ ఎందుకనంటే, మీరు ఒక దైవికపరమైనటువంటి వ్యక్తులు, ఆధ్యాత్మిక చింతనలో ఉండేటువంటి వ్యక్తులు, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషను. కానీ మిమ్మల్ని తప్పుడుగా అంటే ఇట్లా ఫిజికల్గా ప్రేమ పరంగా చూడాలి, the lovers అనేది వచ్చింది కదండి. ఇలా చూస్తే బాగుండదు అనేటువంటిది వాళ్ళకి మానసికంగా కాస్త తెలిసినట్టుందండి. లేదంటే వాళ్ళొక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ ఒకవేళ మీ మీ దగ్గరికి ఇట్లా వస్తే ఈ విధంగా ఉంటే అంటే వాళ్ళు ఒక స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టినట్లున్నారు. మళ్ళీ ఇలా వస్తే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి ఇక్కడ. అందుకనే వాళ్ళు అలా అనుకుంటున్నారు అనేది ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. మళ్ళీ మనకి ఏంటంటే గత లైఫ్ కూడా వాళ్ళకి గుర్తొస్తుంది. ఇంతకు ముందుకు సాడ్ లైఫ్ ఉందండి వాళ్ళ లైఫ్లో, మీ లైఫ్లో ఏదో గతంని చూస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని మీ దగ్గరికి ఎట్లా అంటే సడన్ చేంజ్ తర్వాత జస్టిస్ అంటే ఒకవేళ మంచిగా ఉంటే మళ్ళీ వద్దాము అనుకుంటున్నారండి. కాకపోతే ఇప్పుడైతే వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉందంటే కరెక్ట్ కాదు, జస్టిస్ కరెక్ట్ కాదు. నేను ఫిజికల్గా ఫిజికల్గా వెళ్ళడం జస్టిస్ ఏది జస్టిస్ అంటే గత లైఫ్ సాడ్గా ఉంది, ఏదో గతంలో సాడ్ సిచ్యువేషన్ ఉంది, మళ్ళీ రిపీట్ అయితే బా జస్టిస్ ఏం అడుగుతున్నారు, ఏం చెప్తున్నారంటే మళ్ళీ రిపీట్ అయితే మళ్ళీ గతాన్ని మళ్ళీ చూడాల్సి వస్తుంది అనేటువంటిది కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నట్లు తెలుస్తుందండి ఇక్కడ క్లారిఫికేషన్లో. బాగా ఆలోచిస్తారండి వాళ్ళు, చాలా చాలా ఆలోచిస్తారు. The fool card మీకు ఏంటంటే నైట్ ఆఫ్ పెంటికల్స్, ఏదో బిజినెస్ ఆఫర్. అంటే మీరు లవర్స్గా కాకుండా ఇది టోటల్గా చూస్తే ఏదో మనీ పరంగా, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా ఇలా మారి రాబోతున్నారు. ఇంతకు ముందుకు మంచి ప్రేమ ఉండేది, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండే తెలుసుకున్నారు. ఎందుకనంటే ఈడ రీజను ఒకటి ఇది ఉంది, ఇంకొకటి గత ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా వాళ్ళు అడుగు పెట్టారా మీరు అడుగు పెట్టారా తెలియదు. ఇంకొకటి ఏంటంటే గత లైఫ్ వాళ్ళకి కాస్త లెసన్స్ నేర్పించినట్టు అనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు వస్తే ఫిజికల్ అట్రాక్షన్తో కాకుండా వస్తే ఏదో బిజినెస్ పరంగానా, జాబ్ పరంగానా, లేదంటే ఒక ఫ్రెండ్ లాగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. టోటల్గా వాళ్ళు ఇలా ఇలా అనుకుంటున్నారు. ఏంటంటే తెలివిగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అది కరెక్ట్గా మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని కూడా అనుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇంటెలిజెంట్ పర్సన్సే. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఇలా బాగుండదు అనేటువంటిది వాళ్ళ తెలివి. అంటే పాజిటివ్గానే ఉంది వాళ్ళ తెలివి. ఏంటంటే గతం ఎందుకు, వాళ్ళు ఒక బ్రైట్ లైఫ్ ఉన్నట్టున్నారు, వాళ్ళొక స్థాయిలో ఉన్నట్టున్నారు. అందుకనే వాళ్ళు ఇలా ఉండే కంటే ఇలా ఉంటే బాగుంటాయి బెనిఫిట్స్ అనేటువంటి తెలివిని వాళ్ళు గమనించారండి. అందుకనే వాళ్ళు ఏం జరుగుతుంది ఏంది అనేది వాళ్ళు కూడా చెక్ చేసుకుంటా ఉన్నారు, ఎలా ఉంటే బాగుంటుంది రిలేషన్ అనేటువంటిది. అందుకనే వాళ్ళు ఇప్పుడు ఎలా వస్తున్నారు అంటే వస్తారు, కానీ ఒక అంటే స్పిరిచువల్ జర్నీలో అడుగు పెట్టడానికి అడుగుపెట్టి ఆ వేలో నడు నడుచుకోవడానికి రాబోతున్నారు అనేటువంటిది కూడా మనకి తెలుస్తుంది. కానీ మ్యూట్లో ఉంటారు, వాళ్ళు ఓపెన్గా చెప్పరు. అందుకనే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద మీరు చాలా మంచి వ్యక్తులు టోటల్గా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ రీజన్ ఏంటంటే అంటే ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. గత లైఫ్ ఒకటి, స్పిరిచువల్ జర్నీలో అడుగుపెట్టి ఉంటే ఒకటి. ఒకటి గుర్తించుకోండి, స్పిరిచువల్ జర్నీలో ఉండే వాళ్ళు చూస్తే, ఒకవేళ బిజినెస్ పర్సన్స్ చూసినా, లేకుంటే గతంలో సాడ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఎవరికి మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో ఏమైనా ఉండి ఉన్న వాళ్ళు చూసినా, వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నుంచి మంచిగా ఉండాలి అనేటువంటి ఆలోచన వచ్చి సడన్గా చేంజ్ అనేది వచ్చినట్టు అనిపిస్తూ ఉందండి. అంటే కొంత రీడింగ్ పరంగా కూడా నేను మిక్స్ చేసి ఈ కంటెంట్ తీసుకోవడం జరిగింది. ఇదండి. మళ్ళీ మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది, మళ్ళీ మీ పర్సన్ ఇలాగనే మారారా, సడన్ చేంజెస్, ఇంతకు ముందుకు చాలా మంచిగా మాట్లాడి ఇప్పుడు ఒక అంటే టోటల్గా అని అంటే ఫ్రెండ్ లాగా ఉందాము అని చెప్పేసి అనడం ఏంటి చేంజెస్ అనేటువంటిది దీనికి రీడింగు ఈ విధంగా వచ్చిందండి. ఓకేనండి. మరి మనము పెండిలం రీడింగ్ అడుగుతున్నారు కొంతమంది, మనం పెండిలం రీడింగ్ తీసుకుందాము. మరి మీ పర్సన్ గురించి మీరు త్రీ క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకోండి. త్రీ క్వశ్చన్స్ని నేను ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది అడుగుతానండి. పెండులం రీడింగ్ అయిన తర్వాత మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఇస్తానండి. ఓకే, చాలా రోజులైంది పెండులం రీడింగ్.
ఓకే అండి, ఓకే అండి, మనము పెండులం రీడింగ్ తీద్దాం. ఇప్పుడు మీరు త్రీ క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకోండి. త్రీ క్వశ్చన్స్లో ఎస్ఆర్ నో, ఏది ఎస్ఆర్ నో చెప్పమని నేను అడుగుతానండి. మీకు పెండులం కనిపిస్తుంది కదా. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you so much. Yes అని వచ్చిందండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో ఎస్ అని వచ్చిందండి. ఓకే అండి, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. ఎస్ are no చెప్పండి పెండులం గారు. క్వశ్చను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే తొందరగా వస్తుందండి. తిరుగుతూ ఉందండి. Please universe.
అయ్యి ఏం క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నారండి? తిరుగుతూ ఉంది. ప్లీజ్ పెన్నిలం గారు ఎస్ are no చెప్పండి. ఏం తిరుగుతున్నారు ఊరికే? Yes or no, yes or no. Please పెన్నిలం గారు చెప్పండి తొందరగా. ఎస్ are no చెప్పండి, ఎందుకు తిరుగుతారు? మీరు అడిగే క్వశ్చన్ అలా ఉంది. ఇంత కష్టంగా ఉందండి మీరు అడిగిన question. Check again, check again, check again అని వస్తుందండి. ఇంకా చాలాసేపు అయింది, తీసేస్తాను నేను. Please universe yes or no చెప్పండి. నోనే చెప్తున్నారండి. వాబ్బా, ఏం క్వశ్చన్ అడిగారో. ఇప్పుడు కొంచెం మంచిగా ఉండే క్వశ్చన్ అడగండి అండి. ఓకే అండి, thank you so much.
ఇది కూడా అట్లే అడుగుతున్నట్టున్నారండి ఎవరో. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో అండి. అయ్యో రామా. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలిత దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ పెండులం గారు ఎస్ are no తొందరగా చెప్పండి ప్లీజ్. ఎస్ are no తొందరగా చెప్పండి ప్లీజ్. వీడియో చాలా లెంత్ అవుతుంది, చెప్పండి యూనివర్స్. నో అండి, ఇది కూడా నో. నో. మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేసుకోండి, ఓకే, డిసప్పాయింట్ కావద్దు. ఎవరు అడిగిన క్వశ్చన్లు చాలా ఏదో బాధతోటి చాలా క్రిటికల్ క్వశ్చన్స్ అడిగినట్టున్నారు, అలా నో అని చూపిస్తుంది. టూ క్వశ్చన్స్, ఫస్ట్ క్వశ్చన్స్ అయితే ఫస్ట్ క్వశ్చన్ ఏందో అయితే అది ఎస్ అని చూపిస్తుంది. సెకండ్ టూ క్వశ్చన్స్ చాలా అంటే చాలా శ్రమతో కూడుకున్నాయి. మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ పాజిటివ్ వేలో వెళ్తే మరి అది అవుతుందా కాదా ఇంకొకసారి చూస్తాను లేండి. నేను మళ్ళీ పెండులం రీడింగ్ తీసినప్పుడు మళ్ళీ చూద్దాము. ఎనర్జీస్ అప్పటికి మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేసుకోండి. ఎనర్జీస్కి అప్పటికి మారితే ఒకవేళ మీరు చేసేటువంటి అఫర్మేషన్స్ వల్ల వాళ్ళ ఎనర్జీ మీకు పాజిటివ్గా మారితే మీ అదృష్టం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యువర్స్ రెడీ అని చెప్తున్నారు యూనివర్స్ మీకు.
No need to worry. అదే మీకు ఇంకా పెండిలం రీడింగ్ వచ్చిందని అని చెప్పేసి no need to worry, romance మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి అంటే సంతోషకరమైనటువంటి రీకన్సిడర్. అదే మీరు అఫర్మేషన్ అయితే స్టార్ట్ చేయండి అండి. ఏదైనా if you believe, మీరు నమ్మండి, గట్టి నమ్మకంతో ఉండండి, తప్పకుండా వాళ్ళు మీకు కలుస్తారు. వాళ్ళకి మీకు రాసిపెట్టినటువంటి బంధం అండి, కంపల్సరీ మీరు కలుసుకుంటారు. యువర్స్ రెడీ, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి చెప్తున్నారండి. నో నీడ్ టు వరీ మనకు ముందే చెప్పింది కదా యూనివర్స్ కూడా. ఓకే అండి, ఈ రీడింగ్ మీదా కాదా, ఈ పర్సన్స్ మీదా మీరా మీ వాళ్ళ కాదా అనుకుంటే ఒకసారి మీరు పెండిలం రీడింగ్కి అయినా త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. మీరు ఒకసారి వాట్సాప్ చేసి అడగండి అండి, మీకు క్లియర్గా నేను చెప్తాను. త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ వాట్సాప్ నెంబర్ ఇదే, గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఇదేనండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.